నేనైతే పండగ రోజు ఇలా రవ్వ కేసరి చేసేసాను. <laughs> ముందు రోజు భోగి రోజు పాయసం ఇంకా పులిహోర అయితే ఈరోజు పండుగ రోజు ఒక సింపుల్ రెసిపీ రవ్వ కేసరి చేసేసాను. <laughs> ఓకే
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? రవ్వ కేసరి చేసే విధానం తెలుసుకుందామా? <laughs> అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా వాచ్ చేస్తారు కదా నా వీడియో అని చెప్పి నేను చేస్తున్నాను. సింపుల్ వేలో రవ్వ కేసరి ఎలా చేయాలో ఒకసారి చూసేసుకుందాం, ఓకేనా? రండి ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. Come with me. <laughs> ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మనం స్వీట్స్లో ఎక్కువగా నెయ్యి యూస్ చేస్తే టేస్ట్ మరింత అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది కదా. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మీ ఇష్టం, ఇంకా బాదం ఇంకా అలాంటివి కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. రొటీన్గా అయితే జీడిపప్పు, కిస్మిస్ వేస్తాం కదా, అవి కూడా వేగిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రవ్వ కేసరిలో బొంబాయి రవ్వ ఉంటుంది కదండి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఇందులో రవ్వ మంచిగా వేగించుకోవాలి, మంచి అరోమా, మంచి స్మెల్ వస్తుంది. రవ్వ ఎక్కువగా చక్కగా వేగితేనే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో వేగేటప్పుడు ఆ స్మెల్ ఉంటుంది కదా, బాబా ఎంత బాగుంటుందో కదండి రవ్వ వేగేటప్పుడు, అది కూడా నేతిలో. ఇంకొద్దిగా నెయ్యి కూడా వేసుకుని మరి కాస్త వేయించుకోండి. చాలా చాలా టేస్టీగా మరియు చాలా అద్భుతంగా ఉంటుంది నేతిలో అలా రవ్వ వేగుతూ ఉంటే. <laughs> ఫైనల్లీ రవ్వ అయితే అలా వేగుతుంది. ఆ తర్వాత కలర్ కోసం నేను కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఫుడ్ కలర్స్ అవి ఎందుకులే, ఇంట్లో హెల్తీగా పిల్లలు తింటారని చెప్పి, పసుపు అంటే మంచిదే కదా హెల్త్కి అని చెప్పి నేను జస్ట్ కలర్ కోసం పసుపు వేసాను. ఆ తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు మరలిన తర్వాత ఆ వేగిన మన బొంబాయి రవ్వలో ఇవి వేడి నీళ్ళు పోస్తూ కలుపుతూ ఉండాలి. ఈజీగా ఉడికిపోతుంది. జస్ట్ అది సన్నగానే ఉంటుంది కదా బొంబాయి రవ్వ, త్వరగానే మగ్గిపోతుంది అనమాట. ఆ తర్వాత ఒక కప్పుకి అదిగోండి మీ ఇష్టం, ముప్పావు కప్పు వేసాను నేను. కప్పు అంటే షుగర్ ఎక్కువ అవుతుందేమో అని జస్ట్ ముప్పావు కప్పు వేసాను. ఇంకొంచెం కావాలంటే కప్పు వేసేసుకోండి మీరు. ఆ తర్వాత ఎలాచీ పౌడర్ వేస్తే మంచి యాలక్కాయలు చక్కగా దంచి వేసుకోండి. లేదంటే కొద్దిగా షుగర్ వేసి కొన్ని యాలకులు మిక్సీ జార్లో పట్టుకుని కూడా అలా వేసుకోవచ్చు. ఫైనల్లీ నా రవ్వ కేసరి అలా ఎంతో టేస్టీగా యమ్మీగా రెడీ అయిపోయింది. పైనుంచి మళ్ళీ మరి కాస్త నెయ్యి కూడా పోసేసుకుంటే చాలా చాలా అద్భుతంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫెస్టివల్స్కి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇంకా రవ్వ కేసరి దేవుడికి కూడా పెడుతూ ఉంటారు కదా, అలా చేసేసి పెట్టేశాను.
ఫెస్టివల్స్ టైంలో.
నైవేద్యం దేవుడికి కూడా ఎంతో ఇష్టంగా పెడతాము, అలాగే పిల్లలు కూడా తింటారు. సింపుల్గా ఉంటుంది, స్వీట్ కంటెంట్ పెద్దగా ఉండదు కదా, బాగానే ఉంటుంది తినడానికి కూడా. ఇంకా పచ్చకర్పూరం అంటారు కదా, అది కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి. నా దగ్గర ఉన్న వాటితో సింపుల్గా నేను ఇలా చేసేసుకున్నాను. స్వీట్స్లో వేస్తారు కదా, అది వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అంటారు కదా, మీ దగ్గర ఉంటే వేసుకోండి. నేనైతే ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాటితోనే ఇలా చిన్న సింపుల్ స్వీట్ రెడీ చేసేసాను. పండగల టైంలో, ఫెస్టివల్ టైంలో అలా దేవుడికి నైవేద్యం చేసేసుకున్నానండి. <laughs> ఫైనల్లీ స్వీట్ అలా రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా నా వీడియోస్? నేను చేసిన స్వీట్ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి. <laughs> ఇంకెందుకు ఆలస్యం, మరి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లాంగ్ వీడియోస్ వాచ్ చేయండి, నా లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి అని చెప్తున్నాను అన్నమాట.
నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. Okay friends, okay, tata, bye bye.
ఇప్పటి వరకు ఇంతవరకు చూసిన నా వీడియోస్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Okay, bye bye friends, signing off me Sirisha. <laughs> Bye bye friends.